సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి చెప్పాలంటే ప్రజెంట్ ఈ మూవీ టూ ఫిఫ్టీ క్రోర్స్ కొట్టేసింది గ్రాస్. ప్రజెంట్ వరల్డ్ వైడ్గా ఇది కలెక్షన్స్. సో దాదాపుగా విక్టరీ వెంకటేష్ గారి బాక్స్ ఆఫీస్ని బద్దలు కొడితే ఏ రేంజ్లో ఉంటుందో అదే రేంజ్ వరల్డ్ వైడ్గా ఒక రీసౌండ్ వచ్చేసింది. బాలీవుడ్ కాదు, తమిళ్ కాదు, తెలుగు కాదు, ఇంకా ఓవరాల్ ఇండియాలో అదేవిధంగా ఓవర్సీస్లో కూడా కంపల్సరీ ఒక స్ట్రైక్ రేట్ని, సక్సెస్ రేట్ని బాగా ఇచ్చేశాడు. సో ఈ నైంటీస్ హీరో కూడా ఇప్పుడున్న హీరోలతో పోటీ పడి ఇలా two hundred crores, two fifty crores కొడుతున్నారంటే so వాళ్ళలో ఉన్న కంటెంట్ అటువంటిది, వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్, ఆయన కామెడీ సీన్స్ చూశారు కదా, ఎక్స్ప్రెషన్స్. ఎక్స్ప్రెషన్ చెప్పాలంటే వెంకటేష్ గారు చేయకపోతే ఈ సినిమాలో మెయిన్ హీరోలు ఆయన్నే, ఆయన లేకపోతే సినిమా లేదు అని మీకు కూడా అనిపించిందా? నాకైతే అనిపించింది. మీరు అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ మూవీ త్రీ హండ్రెడ్ క్రోర్స్ కొడుతుందో లేదో అది కూడా మీ అభిప్రాయం కింద కామెంట్ బాక్స్లో.